వికారాబాద్ జిల్లా తాండూరులో నిన్న కాంగ్రెస్ పార్టీపై ప్రతిపక్ష పార్టీలు చేసిన ఆరోపణలను తాండూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ నాయకులు ఖండించారు. శనివారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలకులే కారణమని విమర్శించారు.
60,000 మంది నిరుద్యోగ కుటుంబాల ఉద్యోగాలు కల్పించి వారి జీవితాల వెలుగులు నింపిన ఘనత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనని
రాష్ట్రంలో విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని పేర్కొన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూరులో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తుంటే చూసి ఓర్వలేక ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడుతున్నాయని ధ్వజమెత్తారు. తాండూరులో 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం అభివృద్ధి చేసిందో, అదే 2 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిందో బహిరంగ చర్చకు రావాలని ప్రతిపక్షాలకు సవాలు విసిరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ యువ నాయకులు అగ్గనూరు వీరేశం, మహేష్, అల్తాఫ్, సుధాకర్, రాఘవేందర్ రెడ్డి, శ్రీహరి, రఫీక్, ప్రశాంత్, నవీన్తో పాటు పలువురు యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
యూత్ కాంగ్రెస్ తరఫున మేమే నిన్న ఏదైతే విద్యార్థులని బలవంతంగా తీసుకెళ్లి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అని ఒక నాటకీయ పరిణామం మొదలుపెట్టిందో మాజీ బీసీ కమిషన్ మెంబరు శుభప్రద్ పటేల్ గారు, ఈరోజు గతంలో మీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మేము యూత్ కాంగ్రెస్ తరఫున మేమే చాలాసార్లు కొట్లాడడం, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ప్రతి సంవత్సరం వాళ్ళకు వచ్చే స్కాలర్షిప్లు కానీ రావడం లేదని ఈ గత మీరు పెట్టిన బకాయిలే మేము ఇప్పటికి కూడా పెండింగ్లోనే ఉన్నాయి. మేము యూత్ కాంగ్రెస్ తరఫున గతంలో కొట్లాడినప్పుడు మీరు కరెక్ట్ సమయానికి స్పందించి ఇయ్యని సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మీరు తాండూరులో వచ్చి మీరు ఫీజు రియంబర్స్మెంట్ అని, రోడ్లు బాగలేవని మీరు కొత్తగా నాటకాలు మొదలు పెడుతున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు బీసీలకు బీసీ కమిషన్ మెంబర్గా ఉన్నప్పుడు తాండూరులో బీసీ ప్రజలకు ఏం చేశారు? ఈరోజు బీసీ ప్రజలకు ఏ ముఖం పెట్టుకుని మీరు తాండూరు ప్రజల దగ్గరికి వస్తున్నారు? బీసీలు బీసీ విద్యార్థులని ఒకసారి నాటకం, బీసీ ప్రజలను ఒకసారి నాటకం, ఈ కొత్త కొత్త నాటకాలకు తెరలేపుతున్నారు శుభప్రద్ పటేల్. మీరు గతంలో ఎంతమంది బీసీ కమిషన్ ఉన్నప్పుడు, మెంబర్గా ఉన్నప్పుడు ఎంతమంది బీసీలకు తాండూరులో న్యాయం చేసిండ్రు? వికారాబాద్లో మీకు కరెక్ట్ వికారాబాద్లోనే మిమ్మల్ని ఎవరు గుర్తించారు? మీరు తాండూరుకు వచ్చి మీరు మా తాండూరు ప్రజల ముందు నాటకాలు చేస్తున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే తాండూరులో రథసారథి లేని బీఆర్ఎస్ పార్టీలో మీరు ఉన్నారు. ఎవరు కూడా ఈరోజు ఒక ఆయన ఒక ఆయన ఒకవైపు నడుస్తుంటే మీరు ఇంకొక వైపు నడుస్తున్నారు. మీలో మీరే ఐకమత్యంగా లేని మీరు మేము మా విద్యార్థులని తప్పుదోవ పట్టించుకుంటా వాళ్ళని రోడ్ల పైన తీసుకొస్తున్నారు. ఈరోజు ఇది సబబు కాదు. ఇక రోడ్ల విషయానికి వస్తే గతంలో మీరు ఇదే వికారాబాద్ తాండూరుకి ఎన్నోసార్లు తిరిగి ఉంటారు, వందల సార్లు తిరిగి ఉంటారు. మీరు ఆ రోడ్లు అప్పుడు ఎట్లుండే, రోడ్ల పని మొదలుపెట్టిండ్రా మళ్ళా గతంలో మీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ప్రశ్నిస్తున్నా, మీరు రోడ్లు ఒక్కసారి కూడా రోడ్లు ఎక్కడెక్కడ గుంతల ప్యాచ్లకు దిక్కులేని పరిస్థితుల నుండి ఈరోజు మొత్తం రోడ్ని తీసేసి కొత్త రోడ్డు వేసే కార్యక్రమం మా మనోహరన్ వచ్చిన తర్వాత, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నాం. ఈరోజు రోడ్ల వరకు నడుస్తున్నాయి. వర్షాకాలం కారణంగా అక్కడిక్కడ రోడ్లు కొంచెం పెండింగ్లో పడి స్టార్ట్ అవుతున్నాయి, కానీ ఎక్కడ కూడా రోడ్లను విస్మరించలేదు. నియోజకవర్గంలో ఈరోజు ఏ గ్రామంలో చూసుకున్నా, ఏ మండలంలో చూసుకున్నా మండలానికి మండల హెడ్ క్వార్టర్స్కి రోడ్లు కనెక్టివిటీ జరుగుతున్నది. ఈరోజు నియోజకవర్గానికి రాజధాని నుండి వికారాబాద్ జిల్లా నుండి రోడ్ల కార్యక్రమం నడుస్తున్నది. మా మండలాల నుండి ఒక మండలం నుంచి ఇంకో మండలానికి కూడా ఈరోజు బషీరాబాద్ మండలం నుంచి కరణ్కోట్ గ్రామానికి కూడా డబల్ రోడ్డు. మీరు గతంలో బ్రిడ్జ్ వేసి భూ నిర్వాసితులకు, భూములు కోల్పోయిన వాళ్ళకు నష్టపరిహారం కూడా ఇవ్వలేకపోయినారు. మా మనోహరన్ వచ్చిన తర్వాత వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి డబల్ రోడ్ పనులు బషీరాబాద్ నుంచి కరణ్కోట్ కనెక్టివిటీ నడుస్తున్నాయి. అదేవిధంగా బెల్కటూరులో బ్రిడ్జ్ మంత్రులుగా చేశారు మీరు. మహామహులు మన తాండూరుని మేము ఏదో ఉద్ధరిస్తామని వచ్చి యూత్ని కూడా రెచ్చగొట్టి మీరు మా ఎంబడి తిప్పుకున్నారు. కానీ మా బెల్కటూరు బ్రిడ్జ్ కార్యక్రమం ఈరోజు మనోహరన్న షార్ట్ టైంలో వచ్చిన వెంబడే బ్రిడ్జ్ పనులు మొదలుపెట్టి ఇప్పుడు ఇమీడియట్ ఈరోజు ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నది బ్రిడ్జ్. మేము అదే బ్రిడ్జ్ పై నుంచి రాకపోకలు మొదలుపెట్టినాం. ఎన్నోసార్లు ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా మేము మొదలు దాటించడంలో చాలా కష్టపడి మాకు ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పై నుంచి తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాటన్నింటినీ మేము కరణ్కోట్కి వచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యేని కూడా ప్రశ్నించినాం, అడ్డుకున్నాం. సబితా ఇంద్రారెడ్డి మాజీ మంత్రి గారిని కూడా అడ్డుకున్నాం. వాళ్ళు ఎవ్వరు కూడా చేయలేకపోయినారు. అసలు క్రిటికల్ అసలు పనులు కూడా అలాంటి పనులు కూడా మా మనోహరన్ వచ్చిన తర్వాత బ్రిడ్జ్ పనులు చేసిండ్రు. ఇక రైతుల విషయానికి వస్తే రైతులు మాట్లాడతారు. రైతులకు అదే ఈ ద్వంద్వ వైఖరి మీరు గత ఎంపీ ఎలక్షన్ నుంచి చూస్తున్నాము. బీజేపీ బీఆర్ఎస్ తోడు దొంగలాట, మీరిద్దరు లోపట లోపట ఒకటి, బయట మాత్రం కొట్లాట అన్నట్టు పోటీ అన్నట్టు చూపిస్తుంటారు. మీరు మీ ఎంపీ రఘునందనరావు, మెదక్ ఎంపీ రఘునందనరావు గారే చెప్పిండ్రు, పైనుంచే యూరియా కొరత ఉన్నది, దానికి కొద్ది కొద్దిగా సార్ట్అవుట్ అవుతున్నది, దాంట్లో ఎటువంటి చింతపడాల్సిన అవసరం లేదు, రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి అంతకన్నా లేదు, ఖచ్చితంగా మీకు యూరియా వస్తుంది అని ఎంపీ రఘునందన్ గారే చెప్పిండ్రు. మీరు ఇప్పుడు కొత్తగా వచ్చి రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే యూరియాని షార్టేజ్ చేస్తున్నారు, యూరియా కొరతకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే అని. యూరియాకు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, యూరియా షార్టేజ్కి అది పైనుంచే షార్టేజ్ ఉన్నది. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పులు లైన్లో పెట్టి రైతులందరూ కూర్చున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇదే బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల ఎరువుల కొరతకు కారణం బీజేపీ ప్రభుత్వం అని ఆ రోజు ధ్వజమెత్తారు. ఈరోజు మళ్ళా బీజేపీ ప్రభుత్వం కాదు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అని కొత్తగా చెప్తున్నారు. ఇవన్నీ వీటన్నింటిని ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్ని నాటకాలు ఆడినా మీ ఉనికి చాటుకోవడానికే తప్ప ఇది రైతులకు కానీ విద్యార్థులకు కానీ ఎటువంటి లబ్ధి చేయడానికి కాదు. మీ ఉనికిని చాటుకొని స్థానిక సంస్థలు ఏదన్నా ముందుకు రావాలని చూస్తున్నారు, కానీ అది సాధ్యం కాదు. ఖచ్చితంగా రైతులకు, విద్యార్థులకు, యువకులకు నేడు ప్రతి ఒక్క వర్గానికి న్యాయం జరుగుతుందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో తాండూరులో కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నది మా మనోహరన్న ఆధ్వర్యంలో. ఖచ్చితంగా వీటన్నిటి గమనిస్తున్నారు. వీటన్నిటికీ కూడా సాధ్యమైన త్వరలో రోడ్లు కానీ వర్షాకాలం కూడా ఏదన్నా ఆగి ఉంటే వీటన్నిటిని కూడా స్టార్ట్ అవుట్ అవుతుంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మీరు గుర్తు చేసి ఇంటిగ్రేటెడ్ స్కూల్ లేదని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్కూల్ రాండి, కొడంగల్ రోడ్లో పడుతున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గరికి వెళ్దాం, పనులు ఎంత చకచక నడుస్తున్నాయో. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ రాబోయే విద్యా సంవత్సరానికి రెడీ అయ్యి క్లాసులు కూడా మొదలు పెడతారు. అది వీటన్నిటిని కూడా మీరు అదే గమనించాలి ప్రజలు. ఈ తప్పుదోవ పట్టించే నాయకులకు మీరే రాబోయే కాలంలో బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you.
Youth Congress మా మిత్రులకు ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడినటువంటి ఎంతోమంది నిరుద్యోగ యువకులు మరియు అమరులైనటువంటి మా మిత్రులు వారందరికీ ప్రత్యేకమైన పాదాభివందనలు తెలియజేసుకుంటూ, అమరులైనటువంటి శవాలపైన నడిచినటువంటి పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ విద్యార్థులు వాళ్ళ ఆత్మ బలిదానాల పైన ఈరోజు 9 సంవత్సరాల పరిపాలన చేసినటువంటి ఈ కేసీఆర్ను గద్దెదించడం ఈరోజు తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మా వికారాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి మా మిత్రుడు, మా ఉద్యమకారుడు మాట్లాడడం జరుగుతుంది, శోభా పటేల్ గారు. వారికి ఒకటే మేము యూత్ కాంగ్రెస్ తరపు నుంచి, తాండూరు యూత్ కాంగ్రెస్ నుంచి మేము వారికి ఒకటే సవాల్ విసరడం జరుగుతుంది. వారు వచ్చి ఈరోజు విద్యార్థులను ఉసుగొల్పి మంచిగా తరగతి గదుల్లో విద్యను అభ్యసించేటటువంటి వాళ్ళను తీసుకొని వచ్చి రోడ్ల పైన కూర్చోబెట్టినటువంటి శుభబ్రత పటేల్ గారికి మేము ఒకటే ఒకటి గట్టి సవాల్ విసరడం జరుగుతుంది. గత ప్రభుత్వం మీరు చేసినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలే ఈ రోజు మేము వాటిని పూడ్చడానికి సమయం పట్టడం జరుగుతుంది. మేము మా ప్రభుత్వం, మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను చెల్లించడానికి సుముఖంగా ఉన్నారని ఆ శుభబ్రత పటేల్ గారికి మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు విద్యార్థులందరినీ తీసుకొని రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తే మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం విలువల బద్ధంగా మా ప్రజా ప్రభుత్వం నడుస్తుందని ఇక్కడ మేము తెలియజేయడం జరుగుతుంది. ఖబర్దార్ శుభబ్రత పటేల్ గారు, మీరు బీసీ కమిషన్ మెంబర్ గా బీసీల గురించి ఏ ఒక్క రోజన్నా మీరు పోటుపడ్డారా, పాటుపడ్డారా, వాళ్ళ గురించి కొట్లాడారని మేము ఆయనకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడం జరుగుతుంది అని మీరు మాట్లాడడం జరిగింది. ఈ రోజు చూడండి, మీరు ప్రతి గ్రామంలో విద్యను అభ్యసించాల్సిన విద్యార్థిని లేకుండా పాఠశాలను ఎత్తివేసినటువంటి ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీది. ఈ రోజు మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక గవర్నమెంట్ పాఠశాల లోపల 3 లక్షల విద్యార్థులు దాంట్లో జాయిన్ కావడం జరిగిందంటే దీనికి మీరు సిగ్గుచేటుగా మీరు తల వంచుకోవాల్సిన అవసరం ఉంది. మా ప్రజా ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. ఈ రోజు మీరు 9 సంవత్సరాల పరిపాలన కాలంలో ఒక్క డిఎస్సి వేయడం జరిగింది. నేను ఒక చదువుకున్న డిఎస్సి విద్యార్థిగా 5,000 టీచర్ పోస్టులు నింపితే వచ్చినటువంటి మా ప్రజా ప్రభుత్వంలో 11 నెలల లోపలే 11,000 ఉద్యోగాల టీచర్ పోస్టులను నింపి వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం, వాళ్ళ విద్యార్థుల కళ్ళల్లో ఆనందం నింపినటువంటి ప్రజా ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారు, మా మనోహర్ రెడ్డి గారు ఈరోజు చేయడం జరిగింది. వచ్చిన వెంబడే 60,000 ఉద్యోగాలను ఎల్బీ స్టేడియం సాక్షిగా, వాళ్ళ తల్లిదండ్రుల సాక్షిగా వాళ్లకు నియామక పత్రాలు అందించినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఈ రోజు మీరు మాట్లాడడం జరుగుతుంది, ఎక్కడి నుంచి వికారాబాద్ నుంచి వచ్చి విద్యా వ్యవస్థ నిర్వీర్యమవుతుందట్టు. నడు దౌలాపూర్ పోదాం మేము. ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి ఒక కార్పొరేట్ విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందో దానికి ధీటుగా మా ప్రభుత్వం, మా మనోహర్ రెడ్డి గారు ఈ రోజు ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని తీసుకురావడం జరిగింది. మొన్నటికి మొన్ననే ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. మీ గత బీఆర్ఎస్ నాయకుడు, మీ నాయకుడు, మీ రథసారథి ఈ రోజు కొట్లాడమని యువకులను మోసం చేసిండు. కంపెనీలు తీసుకొని వస్తామని యువతతోటి ఓట్లు వేసుకొని కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్ళడం జరిగింది. ఈ రోజు మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు ఉద్యోగ మేళ నిర్వహించి ఎంతో మందికి, 4,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. మొన్నటికి మొన్ననే అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ అనేటటువంటిది ఏటీసీ సెంటర్, దీని గురించి తెలుసుకోండి. ఇది 60లో తాండూరులో ఒకటి ఏర్పాటు కావడం జరిగింది. విద్యార్థి నైపుణ్యాన్ని బయటికి తీయడం కోసం మా ఎమ్మెల్యే గారు అడ్వాన్స్ గా ముందుగానే ఆ విద్యార్థి యొక్క నైపుణ్యాన్ని వెలికి తీసి మళ్ళీ ఆ విద్యార్థికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారంటే దీనికి మీరు తల వంచుకొని సిగ్గు దించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది యూరియా గురించి. మీరు అయ్యా, యూరియా అనేది మనకు సప్లై తగ్గినప్పుడు డిమాండ్ పెరుగుతుంది. మనకు కేంద్రం నుంచి అనేది సప్లై లేదు కాబట్టి ఇక్కడ కొరత ఏర్పడింది. మీరు పక్కన పెట్టుకున్నటువంటి బీజేపీ నాయకులను అడగండి, ఏం మాట్లాడుతున్నారో. బీజేపీ నాయకులు చెప్పడం జరిగింది, యూరియా కొరతకు రేవంత్ అన్న తప్పు కాదు, యూరియా కొరతకు మాదే. ఎందుకోసం అంటే పాకిస్తాన్ తోటి యుద్ధం జరుగుతున్నప్పుడు మనకు చైనా తోటి ఇంకా యూరియా వల్ల చర్చలు జరగలేదు కాబట్టి యూరియా కొరత ఏర్పడ్డది. మీరు గత నాయకులు రోడ్ల మీద వచ్చి రైతుల్ని ఉసిగొల్పితే ఇక్కడ రైతులు, తాండూరు ప్రజలు, తాండూరు రైతులు ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పడం జరుగుతుంది. మేము గట్టిగా మేము చూస్తా ఉన్నాము, రైతులు ధర్నా చేస్తుంటే అక్కడ ఇద్దరు పోయి ఎవరో కండు వేసుకొని బీఆర్ఎస్ నాయకులు ధర్నాలో కూర్చోవడం జరుగుతుంది. మీ పార్టీ స్టాండ్ వచ్చి మీ పార్టీ నుంచి ధర్నా చేయండి, మేము గట్టిగా వారికి సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీరు బీజేపీ నాయకులు మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం అన్నట్లు మాట్లాడడం జరుగుతుంది. మీరేమైనా ధర్నా చేయదలుచుకుంటే కేంద్రం పైన, బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి మాకు యూరియాని ఇచ్చేది కేంద్రం కాబట్టి కేంద్రం పైన మీరు ధర్నా చేయాలి. మీరు అధికారం కోల్పోయి మతి స్థిమితం లేక ఈ రోజు స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థల్లో ఏ విధంగా అయినా మేము పబ్బం గడుపుకోవాలనేటటువంటి కోణంలో మీరు మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది రోడ్ల గురించి. మా మనోహర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తాండూరు నియోజకవర్గానికి 800 కోట్లతోటి ఈ రోడ్లను బాగు చేయడం జరుగుతుంది. కళ్ళకు కనిపించడం లేదా మీకు శుభప్రద్ పటేల్? రా, లక్ష్మీనారాయణపూర్ చౌరస్తా నుంచి బషీరాబాద్ తీసుకోవతా నేను. నీతో కారు ఉంది, నాతో బైక్ ఉంది. కార్లో ఉన్నదేమో కనబడడం లేదు, నా బైక్ మీద నిన్ను తీసుకుని పోతా. ఈ రోజు చూడండి, బషీరాబాద్ నుంచి లక్ష్మీనారాయణపూర్, మరి బండమీదపల్లి నుంచి మైల్వార్ వరకు, మరి ఈ విధంగా యాలాల నుంచి లక్ష్మీనారాయణపూర్ వరకు, మరి కమల్పూర్ నుంచి పగిడ్యాల వరకు, కరణ్ కోర్టు, మరి ఇట్లా ఎన్నో రోడ్లు, చిలకవాగు. ఇంతవరకు మీ రోహిత్ రెడ్డి అక్కడికి చిలకవాగును ముట్టుకోవడానికి భయపడినటువంటి వ్యక్తి ఈ రోజు చిలకవాగులో ఆ బ్రిడ్జిని వేసి చిలకవాగు ప్రక్షాళన చేస్తున్నాడంటే మా మనోహర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా తాండూరు నియోజకవర్గ ప్రజలు, మా యూత్ కాంగ్రెస్ ప్రజలు మరియు అందరము వారికి ప్రత్యేకంగా రుణపడి ఉండడం జరుగుతుంది. ఈ రోజు జుంటిపల్లి ప్రాజెక్ట్ ఉంది, ఈ రోజు కోట్పల్లి ప్రాజెక్ట్ ఉంది, దాంట్లో తట్టెడు మట్టి కూడా తీసేసినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు వాటికి మా మనోహర్ రెడ్డి గారు ఎన్నో వందల కోట్లు తెచ్చి అక్కడ ఆయకట్టుకు నీరు అందించి అక్కడ ప్రజలకు వ్యవసాయ భూమికి యోగ్యంగా వాటిని అందించడం జరుగుతుంది.
ఎన్నో అవకాశాలను కల్పిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారు ఇట్లా ఎన్నో సేవలు చేస్తూ ఎన్నో ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యను మీరు తెలిసిన వెంబడే తన సమస్యగా భావించి తాను పరిష్కరించేటటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. ఖబర్దార్ శుభబ్రత్ పటేల్, తాండూరు నియోజక ప్రజలను మభ్యపెట్టి తాండూరులో ఏదో అలజడి సృష్టిస్తామంటే ఇక్కడ యూత్ కాంగ్రెస్ నాయకులు మాత్రం ఊరుకుండే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై.